Welcome to best social teacher. ఈరోజు మనం డిస్కషన్ చేసుకునే పోయే ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి general knowledge R R B Group D exam కోసం top most important hundred multiple choice questions with answers and detailed explanation. So you have first visited my channel, I request do subscribe, like and share. Let's go to the topic. భారతదేశపు రాజధాని ఏది? The correct option is B Delhi. భారత జాతీయ జెండాలోని మిడిల్ కలర్ ఏది? The correct option is B తెలుపు. భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ? The correct option is B nineteen fifty January twenty six. భారతదేశ తొలి ప్రధానమంత్రి ఎవరు? The correct option is C Jawaharlal Nehru. Indian currency ఏది? The correct option is A rupee. Dollar వచ్చేసి యుఎస్ఏ, యూరో వచ్చేసి యూరోప్ యూరోపియన్ యూనియన్, దీనార్ వచ్చేసి ఇరాన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు జాతీయ జంతువు ఏది? The correct option is B Bengal tiger. Next question, భారతదేశ జాతీయ పుష్పం ఏది? The correct option is C తామర, లోటస్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా ఎవరు ప్రసిద్ధి చెందారు? The correct option is B R Ambedkar. Option is B is the right answer. Next question, భారతదేశపు జాతీయ పక్షి ఏది? The correct option is B నెమలి. ప్రపంచంలోనే అతిపెద్ద సముద్రం ఏది? ప్రపంచంలో ఐదు మహాసముద్రాలు ఉంటే అందులో ఫస్ట్ ప్లేస్ పసిఫిక్ మహాసముద్రం, సెకండ్ వన్ అట్లాంటిక్ మహాసముద్రం, third one Indian Ocean. So ఇక్కడ ప్రశ్నలో ప్రపంచంలోనే అతిపెద్ద సముద్రం ఏది అనేదానికి the correct answer is C Pacific మహాసముద్రం. భారతదేశ రాజ్యాంగం ఏ దేశం నుంచి ఎక్కువగా ప్రేరణ పొందింది? The correct option is B Britain. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది?
The correct option is C New York, U S A. యుఎన్ఓలో ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య వన్ నైంటీ త్రీ కంట్రీస్. భారతదేశంలో మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు? The correct answer is option A Verghese Kurien. M S Swaminathan భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి పదవీ కాలం ఎంత? The correct option is B ఐదు సంవత్సరాలు. భారతదేశం లోక్సభలో సభ్యుల గరిష్ట సంఖ్య ఎంత? The correct option is C five hundred fifty two. భారతదేశంలో గ్రీన్ రెవల్యూషన్ ప్రారంభించిన వ్యక్తి ఎవరు? The correct option is M S Swaminathan. Bharat యొక్క మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు? The correct option is B Indira Gandhi. Vande Mataram అనే గీత రచయిత ఎవరు? The correct option is A Bankim Chandra Chattopadhyay. Partition of Bengal, Bengal విభజన సందర్భంగా వందే మాతరం అనే గేయాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని పొడవైన నది ఏది? The correct option is A Ganga. Ganga river is perennial river, శాశ్వతమైన హిమానీ నది. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? The correct option is A twenty eight states and eight union territories. భారత రాజ్యాంగం ఏ తేదీన ఆమోదించబడింది? The correct option is A twenty six November nineteen forty nine. కానీ అమల్లోకి వచ్చిన తేదీ మాత్రం twenty six January nineteen fifty. Nobel బహుమతిని పొందిన మొదటి భారతీయుడు ఎవరు? The correct option is B Rabindranath Tagore. Gitanjali అను నవలకు గాను వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ గీతం జనగణమనను ఎవరు రచించారు? The correct option is B Rabindranath Tagore. శాంతిదూత అని ఎవరు పిలువబడ్డారు? The correct option is C అశోకుడు. జీరోను ఆవిష్కరించిన భారతీయుడు ఎవరు? The correct option is A Aryabhatta. భారతదేశపు మొదటి రాష్ట్రపతి ఎవరు?
The correct option is A Doctor Babu Rajendra Prasad, the first President of India. The first Prime Minister of India Jawaharlal Nehru. The first Home Minister Deputy Prime Minister Sardar Patel. జై జవాన్ జై కిసాన్ స్లోగాన్ ఇచ్చినటువంటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి. భారతదేశపు జాతీయ వృక్షం ఏది? The correct option is C మర్రి చెట్టు. భారతదేశపు జాతీయ ఆట, జాతీయ క్రీడ ఏది? The correct option is B hockey. భారత రాజ్యాంగం మొత్తం ఎన్ని ఆర్టికల్స్తో ప్రారంభమైంది? The correct option is A three hundred ninety five articles. భారతదేశంలో అత్యంత పెద్ద రాష్ట్రం వైశాల్యపరంగా చూసినట్లయితే the correct option is B Rajasthan. భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం గోవా. భారతదేశపు మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు? The correct option is B Pratibha Patil. భారతదేశంలో జాతీయ కరెన్సీని జారీ చేసే సంస్థ ఏది? The correct option is B R B I, Reserve Bank of India, headquarter in Mumbai. Bharat Ratna బహుమతి ఏ క్షేత్రంలో ఇస్తారు? భారతరత్న అన్న అవార్డును ఏ రంగంలో కృషి చేసిన వారికి ఇస్తారు? The correct option is C జాతీయ సేవ, విశిష్ట సేవలు అందించిన వారికి భారతరత్న అవార్డు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జనగణమన గీతం మొదలు ఏ భాషలో రాయబడింది? The correct option is C Bengali భాషలో రాయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీని జాతిపిత అని మొదట సంబోధించిన వారు ఎవరు? The correct option is B Subhash Chandrabose. Taj Mahal ఎక్కడ ఉంది? The correct option is Agra. సత్యమేవ జయతే అనే నినాదం ఏ శాస్త్ర గ్రంథం నుండి తీసుకున్నారు? The correct option is ఉపనిషత్తులు. ముండోకోపనిషత్ అన్న దాని నుండి సత్యమేవ జయతే అన్న స్లోగన్ నినాదాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొదటి రాకెట్ ప్రయోగ కేంద్రం ఎక్కడ కలదు? శ్రీహరికోట ఇన్ ఆంధ్రప్రదేశ్. ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is A October twenty four. U N O is established nineteen forty five October twenty four.
Gangotri ఏ నది ఏ నదికి జన్మస్థానం? The correct option is A Ganga నది. Next question, missile man of India అని ఎవరికి పిలుస్తారు? The correct option is B A P J Abdul Kalam. జాతీయ యోగా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? The correct option is ప్రపంచ యోగా దినోత్సవం కూడా June twenty first the right answer. Golden Temple ఎక్కడ ఉంది? The correct option is B Amritsar in Punjab state. భారతదేశపు మొదటి ఉపగ్రహం పేరు ఏమిటి? The correct option is A Aryabhata. స్వతంత్ర భారతదేశం మొదటి జనగణన, the first population census ఏ ఇయర్లో జరిగింది? The correct option is nineteen fifty one. The correct option is B. హిమనదులు అంటే ఏమిటి? The correct option is A మంచు కొండలు. గిర్ నేషనల్ పార్క్ ఏ జంతువుకు ప్రసిద్ధి చెందింది? Gir National Park, the correct option is సింహాలు. Gir National Park is located in Gujarat state. Blue planet అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? The correct option is C Earth. Chandrayaan one ఎప్పుడు ప్రయోగించబడింది? The correct option is B option two thousand eight. భారతదేశం లోక్సభ స్పీకర్ను ఎవరు ఎన్నిక జరుపుతారు? ఎవరు ఎన్నుకుంటారు? The correct option is Lok Sabha సభ్యులులో ఒకరిని లోక్సభ సభాపతిగా ఎన్నిక అవుతారు. ప్రపంచంలో అతిపెద్ద ఖండం? ప్రపంచంలో ఏడు ఖండాలు ఉంటే అందులో అతిపెద్ద ఖండం first place Asia, second Africa. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి? The correct option is A Sahara ఎడారి ప్రపంచంలో అతిపెద్ద ఎడారి. భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి ఎవరు? The correct option is B Sarvepalli Radhakrishnan. భారతదేశ మొదటి విద్యాశాఖ మంత్రి ఎవరు? The correct option is B Maulana Abul Kalam Azad. రెండో ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది? The correct option is B nineteen thirty nine to nineteen forty five. భారతదేశ మొదటి స్త్రీ గవర్నర్ ఎవరు? The correct option is A Sarojini Naidu. In Uttar Pradesh రాష్ట్రానికి, ఉత్తరప్రదేశ్ స్టేట్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేయడం జరిగింది. ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వతం? The correct option is Mount Everest.
Mohenjodaro ఏ నాగరికతకు చెందినది? The correct option is A Harappa నాగరికతకు చెందినటువంటిది మొహంజోదారో. మొహంజోదారోలో మహాస్నానవాటిక బయలుపడింది. భారతదేశ రైల్వే పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? The correct option is A Lord Dalhousie కాలంలో ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో భారతదేశంలో ముంబై నుంచి ఠానే వరకు రైల్వే లైన్ వేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు ఏ ఉద్యమానికి ప్రసిద్ధి చెందారు? రంపా విప్లవానికి సంబంధించి ప్రసిద్ధి చెందడం జరిగింది, Rampa revolution. Next question, Plassey యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? Seventeen fifty seven. The correct option is A. Swadeshi Andolan, స్వదేశీ ఉద్యమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? The correct option is A nineteen hundred five. Bengali విభజనకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క జాతీయ గీతం జనగణమన అధికారికంగా ఎప్పుడు ఆమోదించబడింది? The correct option is B nineteen fifty. సూర్యునికి అతి దగ్గర గ్రహం ఏది? The correct option is B Mercury, బుధుడు. ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు? The correct option is B Sardar Vallabhbhai Patel. Ramayanam రచయిత ఎవరు? The correct option is B Valmiki. Mahabharatam రచయిత ఎవరు? The correct option is B వ్యాసుడు. అజంతా గుహలు ఎక్కడ ఉన్నాయి? The correct option is Maharashtra. Option A is the right answer. రేడియంను కనుగొన్నవారు ఎవరు? Marie Curie. The correct option is A. Sampoorna Swaraj తీర్మానం ఏ సంవత్సరంలో చేయడం జరిగింది? The correct option is B nineteen twenty nine Lahore session. Lahore తీర్మానంలో ఈ సంపూర్ణ స్వరాజ్ తీర్మానం చేయడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన. భారతదేశంలో అత్యంత పొడవైన హైవే ఏది? N H forty four. Option B is the right answer. Operation flood ఏ ఉత్పత్తికి సంబంధించింది? The correct option is A milk. Green revolution దేనికి సంబంధించింది? The correct option is agricultural revolution, వ్యవసాయ రంగానికి సంబంధించింది. వైట్ రెవల్యూషన్ దేనికి సంబంధించింది? The correct option is పాల ఉత్పత్తి. పుస్తకాలు ముద్రణ యంత్రాన్ని, ప్రింటింగ్ ప్రెస్ను ఎవరు కనుగొనడం జరిగింది? The correct option is A Johannes Gutenberg, John Gutenberg. Vatican City ఏ ఖండంలో ఉంది? The correct option is A Europe.
ఇటలీ దేశంలో వాటికన్ సిటీ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is A June five. భారత రాజ్యాంగం ఏ భాషలో రాయబడింది? The correct option is English and Hindi. C option is the correct answer. ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is March twenty two. Option A is the right answer. భారత రాజధాని తాజ్మహల్ నగరం ఏ నది తీరంలో ఉంది? యమునా నది తీరంలో ఉంది. The correct option is B. Swachh Bharat Abhiyan ఎప్పుడు ప్రారంభించినారు? The correct option is B two thousand fourteen. ISRO ప్రధాన కార్యాలయం ఎక్కడ గలదు? The correct option is Bengaluru. Chandrayaan three ఎప్పుడు ప్రయోగించడం జరిగింది? The correct option is B twenty twenty three. Make in India కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైంది? The correct option is A two thousand fourteen. Science day ఎప్పుడు జరుపుకుంటాం భారతదేశంలో? The correct option is A February twenty eight. C V Raman ఎలాంటి పరిశోధనకు నోబెల్ బహుమతి పొందారు? The correct option is Raman effect. జాతీయ పచ్చ దినం ఎప్పుడు జరుపుకుంటాం? The correct option is B January five. జవ జవహర్లాల్ నెహ్రూ జన్మదినం ఏ రోజు? The correct option is A November fourteen. జాతీయ శిశు దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? Option A November fourteen. భారత రైల్వే రోజు ఎప్పుడు జరుపుకుంటారు? April sixteen. The correct option is A. Red planet ఏ గ్రహం అని పిలుస్తారు? The correct option is A Mars. Black gold అని ఏ ఉత్పత్తిని పిలుస్తారు? The correct option is A బొగ్గును నల్ల బంగారం అని పిలుస్తారు. గోధుమలు ప్రధానంగా ఏ సీజన్లో పండిస్తారు? The correct option is rabi season. Olympic Games ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు? The correct option is B four years. Mother Teresa ఏ దేశానికి చెందినది? The correct option is B Albania. R B I స్థాపించబడినటువంటి సంవత్సరం? Option A nineteen thirty five.
భారత సంవిధాన్ దివస్ ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is A November twenty six. Mangalyaan ఏ గ్రహం మీదకి పంపించడం జరిగింది? The correct option is A Mars. Ashoka చక్రం జాతీయ జెండాలో ఎన్ని చక్రాలు ఉన్నాయి? Twenty four spokes. భారతదేశపు జాతీయ ప్రతిజ్ఞ ఏ భాషలో రాయబడింది? The correct option is A Telugu. Thank you for watching. Please do subscribe, like and share.